కాలు కనబడుతూ ఉంటాయి కదా, అది చనిపోయినప్పుడు వాటిని అలాగే వదిలేస్తే ఎడ్యుకేషన్ పర్పస్కి పనిచేయడానికి కోసం ఇలా తీసుకొస్తారు అనమాట.
ఏ టైప్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి చాలా సంవత్సరాల వరకు ముట్టుకోకుండా ఉంటే ఎప్పటికీ ఉంటుంది. సో ఎటువంటి కెమికల్ ట్రీట్మెంట్ ఇవ్వకుండా కూడా వీటిని మనం చేసుకో అంటే సేవ్ చేసుకొని ఎడ్యుకేషన్ పర్పస్గా మనం వాడుకోవడం.
ఎందుకంటే పిల్లలందరికీ కూడా నేర్పించడానికి కోసం ఇన్ని రకాల బటర్ఫ్లైస్ ఉంటాయి, క్రికెట్స్ ఉంటాయి, ఇన్ని రకాల జంతువులు ఉంటాయి అని చెప్పడానికి కోసం అవకాశం ఉంటుంది.
ఏ టైప్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి చాలా సంవత్సరాల వరకు ముట్టుకోకుండా ఉంటే ఎప్పటికీ ఉంటుంది దగ్గర.
కాబట్టి వాటిని సరిగ్గా జాగ్రత్తగా తీసుకొచ్చి ఒక థర్మోకాల్ షీట్ మీద సైంటిఫిక్ వేస్లో పెంచేసి యూవీ వైట్ రేస్ కింద పెడతాం అనమాట.
సో ఎటువంటి కెమికల్ ట్రీట్మెంట్ ఇవ్వకుండా కూడా వీటిని మనం చేసుకో అంటే సేవ్ చేసుకొని ఎడ్యుకేషన్ పర్పస్గా మనం వాడుకోవడం.
పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వదిలేస్తే లోపల డ్రై అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అలా డ్రై చేయకుండా పెడితే చీమలన్నీ వచ్చి తినేస్తాయి కదా వాటిని. ఎగ్జాంపుల్ ఒక జంతువు మీరు ఎప్పుడైనా చూ విన్నారో లేదో, మన దగ్గర ఒక అడవి పిల్లి అంటారు, వాటి తల మీద జుట్టు ఉండేది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఎవరూ చూడలేదు దాన్ని. ఒకవేళ దాని పెంట కనిపించినా కూడా ఇది ఈ జంతువు దాన్ని చెప్పుకోవడానికి మనకి అవకాశం లేదు, ఎందుకంటే అంత వాటి గురించి చదవలేదు కాబట్టి ఎవరు. సో అదే ఇప్పుడు ఏంటంటే మన అమ్రాబాద్లో ఉన్న ప్రతి ఒక్క జంతువు పెంటని తీసుకుని వీళ్ళలో సేవ్ చేసినప్పుడు ఒకవేళ ఒక జంతువు ఇప్పుడు ఈ జంతువు ఇది ఈ జంతువు అని అన్ని ఉన్నాయి, అప్పుడు మనకి అరే ఈ జంతువులు ఇంకా ఇక్కడ ఉన్నాయని రీసెర్చ్ వర్క్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి.
ఇది క్యాప్టివ్ ఈగల్ అంటారు.
కాబట్టి అన్ని రకాల జంతువుల యొక్క పెంటని సేవ్ చేయడం జరిగింది.
ఇది ఒక మన హైదరాబాద్
వీటిలో డిఎన్ఏ కూడా ఉంటుంది. అండ్ జుట్టు అనే దాని నుంచి మనకి డిఎన్ఏ వస్తుంది. ఒక జంతువు ఎంత స్ట్రెస్ అవుతుంది అడవిలో, అంటే మనుషులు దగ్గరగా ఉండడం వల్లనో, మంటలు పెట్టడం వల్లనో, లేకపోతే వాటికి ఎన్నో రకాల స్ట్రెస్ ఉంటుంది.
సో ఇది ఇది జర్మన్ దీనికి తోక దగ్గర నల్లగా ఉంటుంది.
ఈ జుట్టు నుంచి కూడా మనం చాలా డిఎన్ఏ నుండి వాటి ఒక స్ట్రెస్ లెవెల్స్ని, వాటి ఆరోగ్యం ఏంటి, ఆహారదా మోడీగా కూడా తెలుసుకునే ఒక అవకాశం ఉంటుంది.
సో ఇవన్నీ వాడతాయి. ఇవి కూడా
సో అలా అలా మనము అన్ని రకాల ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తాం.
ఇంకా ఎంత నైంటీ పర్సెంట్
ఎవ్రీ మంత్ ఒక క్లాస్ తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ అడవిలో ఉన్న పిల్లలకి టైగర్ రిజర్వ్ అంటే ఒక ఒక జంతువులు ఉంటే అంతే అనుకుంటారు, కానీ ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు.
అన్ని వాటిని స్టాప్ అలాగే చనిపోయిన జంతువులు
నెక్స్ట్ జనరేషన్ పిల్లలే మన అడవిని కాపాడాలి, మన జంతువులు కాపాడాల్సిన ఒక బాధ్యత వాళ్ళ మీదే ఉంది.
కాకపోతే ఇవి ఏంటంటే అన్ని
కాబట్టి ఇప్పటి నుంచి అడవి యొక్క ఇంపార్టెన్స్, వాళ్ళు ఎలా ఈ అడవిని కాపాడాలి, వాళ్ళు కాపాడుకుంటే వాళ్ళకి ఎంత బాగా జరుగుతుంది, వాళ్ళ పిల్లలకి ఎంత మంచి జరుగుతుంది అనేది చెప్తే ఆటోమేటిక్గా అడవిని కాపాడుకునే ఒక బాధ్యత వాళ్ళకి తెలుస్తుందని.
ఇవి ఏంటంటే అన్ని పాములు అన్ని స్టోరీ పాము రెండు తలకాయల పాము,
గోధుమ బియ్యం
మెంబర్ కప్ప.
పాము
సన్నడి సైన్ చెప్తారు.
వరి ఉంటుంది కదా, వరి పొలాలలో ఎక్కువ కనబడతాయి. యాక్చువల్లీ ఇది చాలా పెద్దగా ఉండాలి.
ఏమవుతుందంటే పాములకి రెండు తలకాయలు
మనం పొలాలలో పురుగుల కోసం మందులు వేయడం వల్ల పురుగులు చనిపోవడం వల్ల వీటికి ఫుడ్ తక్కువై వాటి సైజ్ కూడా తక్కువ అయిపోయింది, చిన్నగా అయిపోయింది.
అంటారంటే పాములు అన్నిటికీ కూడా ఒక స్టోరీ ఉంటుంది. అంటే ఒక మూఢ నమ్మకం ఈ పాము రెండు తలకాయల పాము, ఆరు పాము
అడాప్టబిలిటీ అంటారు. మరి ఏంటంటే ఏదైనా జంతువు వైల్డ్లో తనని తను కాపాడుకోవాలంటే కొన్ని చేంజెస్ చేసుకోవాల్సి
సన్నడి సైన్ చెప్తారు.
అని ఆ ఏమవుతుందంటే పాములకి రెండు తలకాయలు
వస్తుంది. ఎందుకంటే మన మనుషులం వాటిని అంత ఇంపోజ్ చేస్తున్నాం అన్ని విధాలుగా. వాటికి తిండి లేకుండా వాటి పురుగులకి మందు వేసినప్పుడు ఆ పురుగుల మీద కూడా మందు పడుతుంది కాబట్టి అవి తినవు, ఓకేనా, తింటే చనిపోయే ప్రమాదం ఉంది. అందుకు వాటి సైజ్ తగ్గింది. ఇది చెట్టు మీద ఉండే పాము, వీటిని చెడుగు అంటారు. చాలా మంది ఏమో చెడుగు తల మీద దుంకి కరిచి చెట్టు మీద ఎక్కి వెయిట్ చేస్తుంది మనం చనిపోవడానికి అంటారు. వీటికి విషం లేని పాము, చాలా ఫాస్ట్గా పరిగెత్తుతుంది కాబట్టి కరిచినప్పుడు ఏ పాము గుర్తుపట్టినందుకు భయపడి మనుషులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు. ఓకేనా. ఇది జర్బల్ అంటారు. అంటే ఎలకలో ఎలక జాతికి చెందిన ఒక సారీ ఎలక జాతికి చెందింది ఇదే, కానీ ఇది ఎక్కువ ఓన్లీ గడ్డి గడ్డిలో మాత్రమే ఉంటుంది. దీన్ని జర్బల్ అంటారు. ఓకేనా. బ్రౌన్ కలర్ ఉండి చిన్న కాళ్ళు ఉంటాయి దీనికి. ఓకేనా. ఇది ట్రింకెట్, ఇది మల్లబ, ఇదినేమో బ్యాంబూ పిట్ వైపర్ అంటారు. ఇది కూడా పాము, విషమైన పామే, కానీ జనరల్గా ఓన్లీ మన అడవిలో లోపల మాత్రమే చాలా గుబురుగా ఉన్న చెట్ల మధ్యలో ఉంటుంది. ఇది చిన్న స్పెసిమెన్. ఇదేమో ఫ్రెష్ వాటర్ క్రాబ్, ఇదేమో బ్యాండెడ్ కుక్రీ, ఇది శ్రీలంకన్ ఫ్లయింగ్ స్నేక్. అంటే పాములు ఎప్పుడు కూడా పక్షుల్లాగా ఎగరవు, కానీ పెద్ద కొమ్మ నుంచి కింద కొమ్మకి దుంకుతాయి అనమాట. ఓకేనా? మైల్డ్లీ వెనమస్, చిన్న చిన్న పక్షుల్ని, బల్లెల్ని వాటిని చంపడానికి మాత్రమే వీటి విషయం ఉపయోగపడుతుంది. మనిషికి కరిస్తే ఏం కాదు. ఇది గ్రీన్ వైన్, ఓకేనా? పసిరిక పాము అంటారు కదా అది, ఓకేనా? ఇది స్క్విరెల్.